అదే కదా మనిషి అంటేనే అసూయిపోరుడు ఎదుటోడు బాగుంటే చూ చూసి అవ్వలేడు దరిద్రుడు మనకంటే కొంచెం పచ్చగా ఉన్నాడు అనుకోండి ఎవడైనా మనం మనం ఏమైనా కొంచెం ఎదిగేమనుకోండి చుట్టూ తున్న కుళ్ళు కళ్ళు ఏడుస్తానే ఉంటాయి అమ్మో వీళ్ళు ఇల్లు కట్టేసుకున్నారు బాబు వీళ్ళు బంగారం కొనేసుకున్నారు వీళ్ళకు ఉద్యోగాలు వచ్చేసిన వీళ్ళ పిల్లలు పెళ్లి చేశారు వీళ్ళు అలా అయిపోయారు వీళ్ళు ఇలా అయిపోయారు వీళ్ళు చాలా కారు కొనేసుకున్నారంట ఈ ఏడుపులకి తట్టుకుని నిలబడాలి మనం ఉంటారు చుట్టూతా ఉంటారు అలాంటి వాళ్ళు మనం కొంచెం పచ్చకుంటే వాళ్ళు చూడలేరు ఎందుకో తెలియదు బంధువుల్లో ఉంటారు స్నేహితుల్లో ఉంటారు చివరికి ఈ మధ్యకాలంలో తోబుట్టువులు కూడా అలాగ తగలంటారంట అన్నయ్య బాగుంటాయి తమ్ముడు చూడలేకపోతున్నాడంటే తమ్ముడు బండి అన్నయ్య చూడలేకపోతే అక్క బాగుంటే చెల్లి చూడలేక చెల్లి బాగుంటుంట అక్క చూడలేదు ఇదేం దరిద్రం రక్త సంబంధం నాకు అర్థం కాలేదు అసలు అందరూ ఓకే ఒక బ్లడ్ రిలేషన్ అయినప్పుడు వాళ్ళు బాగుంటే నీకే కదా సంతోషం నిజంగా వాళ్ళు వాళ్ళు బాగుండాలనే కోరుకోవాలి ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా పనికి పని వస్తే ఏమో కొంచెం మంచి నీకు నీకేమైనా రూపాయి సాయం చేస్తాడేమో ఎవరో తెలుసు నువ్వు మంచిగా ఉంటే అది మంచి కోరుకోవాలి అరే మా అన్నయ్యే కదా బాగున్నాడు పోన్లే మా అక్కే కదా పోన్లే మా చెల్లే కదా మా బావే కదా మా వదినే కదా మా పిన్నే కదా మా బాబాయే కదా అనుకుంటే ఎంత బాగుంటది అలాగ అనుకోరు జనాలు అసలు అనుకోరు కుళ్ళు కుషిద్ధం ఏడుపు దరిద్రం ఎన్ని లోపలే తిరుగుతారు మనుషులు ఎన్ని లోపలేసి తిరుగుతారు సో దాని వల్ల నష్టపోతారు అది ఇంకా నష్టం మత్సరము ఎముకలకు కుళ్ళు మత్సరం ఏంటట ఎముకలకు కుళ్ళు